హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. మలబార్ మొక్కకు ఏ విధంగా అంటు కట్టుకోవాలనేది చూపిస్తున్నాను. రూపాయి ఖర్చు లేకుండా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఇలా కొమ్మలు తెచ్చుకొని అంటు కట్టుకొని మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఓ రెండు వందలు మూడు వందలు పెట్టి కొనుక్కొచ్చుకుంటాం కదా ఒక్క మొక్క, అది చాలా రోజుల తర్వాత కొంచెం పెద్దగా అవుతుంది. పెద్దగా అయినప్పుడు వాటి కొమ్మలు కట్ చేసుకొని ఈ విధంగా అంటు కట్టుకొని కూడా ఒక్క చెట్టుని ఒక పది పది చెట్లకు కూడా మనము మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ముందుకైతే నేను మాకు తెలిసిన బాబీ దగ్గర చెట్టు పెద్దగా ఉంటుంది, భూమిలో ఉంటుంది, కాయ సైజు పెద్దగా ఉంటుంది. నాకు కాయలు ఇష్టం అనిపిస్తుంది, సైజు పెద్దగా ఉంటాయి కదా అని. అందువల్ల నేనైతే ఆ కొమ్మను అడిగి ఇంకా తీసుకొచ్చుకున్నాను. చుట్టూ కొమ్మలు ఉన్నాయి, కట్ చేశాను. కిందికి వచ్చేసరికి కొంచెం లేయర్ లాగా కట్ చేసుకున్నాను, చాక్ తోటి కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర కొంచెం కుక్కపిట్టు ఉందనుకోండి, కుక్కపిట్టలో కొంచెం వాటర్ వేసుకొని తడిపి పెట్టుకోవాలి. ఎందుకంటే కుక్కపిట్టిలో కొంచెము తే తేమ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొమ్మ అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఎప్పుడూ కొమ్మకి తడి అనేది తగులుతూ ఉంటా అంటే దానికి ఏంటంటే ఏర్లు రానికి, సైడ్ నుండి చిగుళ్ళు రానికి ఎక్కువ వీలు ఉంటుందండి. నేను ఇప్పుడైతే ఒక చిన్న కవర్ తీసుకున్నాను, పేపర్ కవర్ తీసుకొని దాంట్లో హాఫ్ వరకు కోకోపిట్టుని వేసుకుంటున్నాను. హాఫ్ వరకు వేసుకున్న తర్వాత మనము లేయర్ కింద కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ కొమ్మను దీంట్లో పెట్టేసుకొని తాడు కట్టేసుకొని ఇరవై రోజులు మనం పక్కకు పెట్టాలి. చెట్లు ఇప్పుడు తొట్లు ఉంటాయి కదండి, ఆ తొట్లలో పెట్టుకుంటే మనం నీళ్లు పొద్దున సాయంత్రం పోసేటప్పుడు దాంట్లో కొంచెం ఏరులాగైనా ఉంటుంది కదా, ఆ ఏరులాగా ఉన్న దాంట్లోకి కొన్ని నీళ్లు పోయి అది ఏర్లు రావడానికి సైడ్ నుండి కొమ్మలు రానికైతే వీలుంటుందండి. ఈ విధంగా కూడా మనం మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఏవైనా గులాబీ మొక్కలైనా మందార మొక్కలైనా ఏ విధంగా అయినా మనం కట్ చేసుకొని ఈ విధంగా అంటు కట్టుకోవచ్చు. మనకు ఈ మొక్కకి మనం ఏ మొక్క అయినా, పండ్ల మొక్క అయినా, జామ చెట్టు అయినా, మామిడి చెట్టు అయినా, లేకపోతే నిమ్మ చెట్టు అయినా, ఏ పండ్ల మొక్కలైనా అంటైతే కట్టుకోవచ్చు. సింపుల్గా ఈజీగా మనం ఒక పది నిమిషాలలో ఈ విధంగా చేసుకొని ఇరవై రోజుల తర్వాత మనం చూస్తే అసలు ఎంత హవాక్ అవుతామండి. నాకైతే చాలా బాగా వచ్చింది. అసలు నీ నేనైతే ఊహించలేదండి నాకు ఈ విధంగా వస్తుందని, అసలు ఊహించలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేశాను ఇదైతే. నేను అంటే ఇంత ముందుకు చేశానని కూడా నేను వీడియోలో కొరకు రాంగ్ చెప్పడం కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు నేనైతే సక్సెస్ అయితే అయ్యానండి. మీరు కూడా ఈ విధంగా కూడా చేసుకొని అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ మొక్కలు పెట్టుకోవడం ఎందుకు అన్నట్టు నేను ట్రై చేయలేదు. నాకు ఇలా చేస్తే వస్తుందని నాకు తెలుసు, కానీ నాకైతే ఫుల్ సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మనకి అసలు మిద్దె తోట అంటే మనము పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటామో చిన్న పిల్లల్ని ఆ విధంగా మనం చూసుకుంటేనే మిద్దె తోట అనేది బాగుంటుంది. అదేవిధంగా స్వచ్ఛమైన గాలి, అంటే మందు లేని పంట, మనకు నచ్చిన పువ్వులు, అసలు ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఒక నాలుగైదు చెట్లు పెట్టుకున్నా కూడా అంత సంతోషంగా అయినా ఉంటుందండి. ఈ విధంగా కూడా సింపుల్గా ఖర్చు లేకుండా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఈ విధంగా మొక్కలు తెచ్చుకొని అయితే మనము పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని పక్కకు పెడతాను. ఇప్పుడు ఇంకా ఇరవై రోజులైతే అయిందండి. ఇరవై రోజుల తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ మొక్క ఈ విధంగా వచ్చిందండి. నాకైతే ఎక్కలేనంత సంతోషం అనిపించిందండి. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళకు చాలా సంవత్సరాలు పూజలు చేసిన తర్వాత పిల్లలు పుట్టినప్పుడు అది ఎంత సంతోషంగా ఉంటుందో, నేను అంటు కట్టిన చెట్టుకు నేను ఊహించని విధంగా నాకు ఈ విధంగా వచ్చిందంటే ఫుల్ హ్యాపీ అనిపించిందండి. నేను చూడగానే నేను వెంటనే ఇంకా ఎంత పరిగెత్తుకుంటూ వెళ్ళేసి మా వారికి అయితే చెప్పాను, అసలు నేను అంటు కట్టిన చెట్టుకు నాకు కొమ్మలు వచ్చేసాయి, కాయలు వచ్చేసాయి, ఏదో సినిమాలో ఉంటుంది కదండి, నేను విత్త పొలం నా పొలంలో విత్తనాలు వచ్చేసాయో అన్నట్టు నాకు అంత సంతోషంగా అయితే అనిపించిందండి. ఇక్కడ చూసారా, కొమ్మకైతే ఈ కొమ్మకి సైడ్ నుండి రెండు కొమ్మలు వచ్చేసి కాయలు కూడా వచ్చాయండి. పైకి వచ్చేసరికి కొమ్మలు ఎండిపోయాయండి. కిందికి వచ్చేసరికి చెట్టు అయితే తడిగా అలాదే విధంగా ఉందండి. నేనైతే కవర్ అయితే అసలు ఓపెన్ చేయలేదండి. ముడి అప్పుడు నేను ఇరవై రోజుల ముందట ఏ విధంగా ముడేసానో ఆ ముడి అదే విధంగా ఉందండి. కొంతమందికి ఆ వస్తుందా రాదు కదా అనుకుంటారు. నాకు కూడా మరి లోపల ఏర్లు వచ్చినాయా రాలేదైతే నేనైతే ఓపెన్ చేయలేదు. వీడియో తీస్తుంటేనే మీ ముందటనే ఓపెన్ అయితే చేశాను. ఎందుకంటే సైడ్ నుండి కొమ్మలు వచ్చినాయి అనుకోండి మనకి ఈజీగా బతుకుతుందండి మనం ఒక తొట్టిలో పెట్టుకుంటే. కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ విధంగా కూడా మనం మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనము తెలిసిన వాళ్ళ దగ్గర చెట్టు తెచ్చుకొని పెట్టుకుంటాము. అలా కాకుండా నచ్చిన మొక్కను అంటే సైజు పెద్ద కొరకైతే మనం ఇక చూసారా, అబ్బా ఎంత బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఒక్కటే మాత్రమే ఏరు వచ్చిందండి. కానీ ఒక్క హెయిర్ వచ్చినా చాలే కదా, మనం కష్టపడ్డదానికి వస్తుందో రాదో అనుకున్న దానికి ఒక్క హెయిర్ వచ్చింది, కొమ్మ వచ్చింది, కాయలు వచ్చినాయండి. ఇది టబ్బు చూసారా, నేను కిచెన్ వేస్ట్ వేసి పెట్టాను. ఇలాంటి టబ్బులో మనం ఈ మొక్క పెట్టామనుకోండి కొంచెం బాగా పెరుగుతుంది, బలం అనేది ఉంటుంది. కిచెన్ వేస్ట్ అంతా వేసి పెట్టాను. కిచెన్ వేస్ట్ కూడా మంచి ఎరువుగా తయారైంది. పైన కొమ్మలను ఎండిపోయినాయి అని చెప్పాను కదా, ఆ కొమ్మలను అయితే మొత్తం కట్ చేస్తున్నాను. కట్ చేసి ఇంకా ఈ కొమ్మను మనం ఈ టబ్బులో ఏ పెట్టుకుందాము. నేను అయితే ఇంకా కొంచెము దీంట్లో కొంచెం ఎరువు వేద్దాం అనుకుంటున్నానండి. కిచెన్ వేస్ట్ కూడా ఉంది నా దగ్గర. కిచెన్ వేస్ట్ వేసుకొని పెట్టుకుంటే ఇంకా కొంచెం ఇంకెక్కువ పచ్చిది ఉంటుంది కదా కిచెన్ వేస్ట్ది, అది వేసుకొని పెట్టుకుంటే ఇంకా కొంచెం బలంగా ఉంటుందని పెడుతున్నాను. కొంచెం పళ్ళ మొక్కలు ఏంటంటే పెద్ద టబ్బులో పెట్టుకుంటే ఇంకా మనం ఊరికూరికే తీయడానికి వీలు ఉండదు కదా, ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత మనం తీసి మార్చుకుండొచ్చు. కానీ ఇప్పుడైతే ఒక నాలుగు సంవత్సరాల వరకు పెద్ద టబ్బులోనే ఉంటే పళ్ళ మొక్కలు బాగుంటాయి. ఇంకా కొంచెం కిచెన్ వేస్ట్ వేసి ఇంకా మొక్క అయితే పెట్టానండి. ఇంకా ఆ మొక్కకైతే జీవం అయితే పోసాను. ఇంకా అంటే దాన్ని పెంచాలి. ఇంకా అంటే ఇప్పుడు మన పిల్లల్ని పుట్టినప్పుడు పాలు, ఉగ్గు అవన్నీ అన్నము తిన్నప్పుడు ఏ విధంగా వాళ్ళను బయట తినిపిస్తూ ఉంటామో ఈ మొక్కను కూడా డల్ అయినప్పుడు ఏదో విధంగా ఏదైనా ఫెర్టిలైజరు, ఎరువు అలా ఇస్తూ ఈ మొక్కనైతే పెంచాలండి. సేంద్రియ పద్ధతిలో మనం పెంచిన మొక్క ఏ రెండు కాయలు వచ్చినా, ఏ రెండు పువ్వులు వచ్చినా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. నాకైతే మొక్కలు పెంచడం చాలా అంటే చాలా ఇష్టము. అంటే తక్కువ ప్లేస్లోనే ఇంకా ఎక్కువ మొక్కలు పెట్టాలని ఉంటుంది, కానీ ప్లేస్ లేదు కాబట్టి ఉన్న ప్లేస్లోనే నాకు నచ్చిన మొక్కల్ని నేనైతే పెంచుతున్నాను. మీరు కూడా ఈ విధంగా మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు మిద్దె తోట అయితే చాలామంది అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా గులాబీ మొక్క, వైట్ గులాబీ అయితే ఇది నేను దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల ముందట పెట్టిన మొక్క అండి. ఇదైతే గులాబీ ఏ తొట్టిలో తెచ్చానో అదే తొట్టిలో పెట్టాను. ఇంకా నేను తొట్టి కూడా మార్చలేదు. కొమ్మలు కట్ చేస్తున్నాను. ఈ కొమ్మకి నేను కౌంట్ చేస్తున్నానండి. కౌంట్ చేస్తే పద్దెనిమిది పూలు వచ్చాయండి. మనం ఈ కొమ్మను కూడా తీసి ఇంకో అంటు కట్టుకొని కూడా పెట్టేస్తే ఇలాంటి పువ్వులు ఇలా ఒక పద్దెనిమిది పువ్వులు పూసాయి అనుకోండి, రోజు మనకు పూజకైతే సరిపోతాయి కదా. ఇలా మనం ఒక రెండు మూడు చెట్లు పెట్టుకున్నాం అనుకో, ఈజీగా బయట కొనుక్కొచ్చుకోకుండా ఒక ఇరవై ముప్పై రూపాయలు అయితే రోజు దేవునికి మనం పూలు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా. అలా కొనుక్కొచ్చుకోకుండా ఈ విధంగా మనం అంటు కట్టుకొని మిద్దె తోటని ఇంకెక్కువ పెంచుకోవచ్చండి. ఇక్కడ కనకాంబరాలు అయితే బాగా పూసాయి. నేను ఇంత ముందుకు షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ అయితే చేశాను. ఇక్కడ మా మలబార్ చెట్టు అని చెప్పాను కదా, ఇదండి. మనం మలబార్ చెట్టుని ఎక్కువ ఏ పూల మొక్కలైనా పళ్ళ మొక్కలైనా ఏపుగా పెరగ పెరగనీయద్దండి. ఎందుకంటే మనము టబ్బులో పెడుతున్నాం కదా, భూమిలో కాదు కదండి. ఎక్కువ పెరిగాయి అనుకోండి మనకు కాయలు పండ్లు కారనీకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఎంత పెట్టినా ఒక డ్రమ్ములో పెడతాము, లేకపోతే హండ్రెడ్ రూపీస్ టబ్బులో పెడతాం కదా. అలా మనకు ఒక్కసారి పంట వచ్చినప్పుడు ఏం చేయాలంటే కొమ్మలు ఆకులను మొత్తం కట్ చేయాలండి. నేను ఈ బల్ మలబార్ చెట్టునైతే ఈ విధంగానే కట్ చేశాను. గుబురుగా వచ్చినాయి. ఇక్కడ చూసారా, కాయ అయితే చాలా బాగా వచ్చినాయండి. మనము చిగురుకు వచ్చినప్పుడు కొమ్మలు మొత్తం తీసేస్తాం కదా, ఆ కొమ్మ ఒక్క కొమ్మ ఉంటే ఆ కొమ్మకు పది కొమ్మలు వస్తాయండి. ఎలాంటి చెట్టు అయినా కూడా పది కొమ్మలు వచ్చినప్పుడు మరి పది కొమ్మలకు కనీసం ఒక ఇరవై కాయలైనా ఖచ్చితంగా వస్తాయి కదండి. మనం ఏ పండ్ల మొక్కలైనా ఈ విధంగా కట్ చేసేసుకుంటే మళ్ళీ మంచి కాయలు అనేది వస్తాయి. చెట్టు గుబురుగా పెరుగుతుంది. ఎక్కువ ఏపుగా పెరిగిందనుకో దానికి ఎక్కువ బలం కావాలి. అలాంటప్పుడు మనము ఇలా పంట రావంగానే కట్ చేసుకుంటూ ఉంటే మంచి మంచి కాయలు అనేటివి వస్తూ ఉంటాయండి. ఇక్కడ బత్తాయి చెట్టు చూసారా, బాగా అయితే పెరిగింది, పూత అయితే ఉంది. చూడాలండి ఇంకా ఎంతవరకు వస్తాయో. మనము ఇంకా ట్రై చేస్తుంటేనే ఉండాలి. మన పిల్లలు మనకు చిన్నగా ఉన్నప్పుడు ఇది తినకపోతే అది తినకపోతే ఇది చదవకపోతే అది చదవకపోతే మనల్ని వాళ్ళను ఏదో బుజ్జగిచ్చి మనం తినిపిస్తూ ఉంటాం కదా. కాలేజీలకు స్కూళ్ళకు పళ్ళ మొక్కలు కూడా అంతేనండి. ఇవైతే రెడ్గా నల్లగా అయితే అయిపోయినాయి. ఇలా నల్లగా అయినాయి చాలా తీయగా ఉంటాయి. కొంచెం పింక్ కలర్లు ఉన్నాయి, పిల్ల పుల్ల పుల్లగా ఉంటాయి. వాటిని మనం పప్పులు వేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను పండించిన మలబార్ కాయలైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి.